Stv న్యూస్ కి స్వాగతం. Sathnala project Chanaka Korata pump house barrage Penganga వంతెనను ఆదిలాబాద్ జిల్లా పాలనాధికారి రాజర్షి షా మంగళవారం పరిశీలించారు. ఈ సందర్భంగా వరద సంసిద్ధత పరిశీలనలో భాగంగా మంగళవారం జిల్లా పాలనాధికారి రాజర్షి షా నీటిపారుదల శాఖ అధికారులతో కలిసి Sathnala Penganga Chanaka Korata barrage pump house project పరిశీలించి గత సంవత్సరపు వరద మట్టం, చనక కొరట పెన్గంగా పనుల పురోగతి, భూసేకరణ వివరాలను అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఏటా జిల్లాలో నమోదయ్యే అధిక వర్షపాతం కారణంగా వరద నిర్వహణ పర్యవేక్షణలో ఎలాంటి నిర్లక్ష్యం వహించకుండా అప్రమత్తంగా ఉండాలని నీటిపారుదల అధికారులను ఆదేశించారు. అనంతరం గత సంవత్సరం అధిక వరద ప్రవాహం కారణంగా జిల్లాలో నిలిచిపోయిన రాకపోకలను అంతరాష్ట్ర బ్రిడ్జి వాటర్ కమిషన్ ఆధ్వర్యంలోని నీటి ప్రవాహం కొలత గేజ్ని సందర్శించారు. కలెక్టర్ వెంట ఇరిగేషన్ అధికారులు P Ramu, SC Adilabad Vittal Tulasiram, Penganga Manohar, DEE Srinivas, DEE Sathnala తదితరులు పాల్గొన్నారు.
మనకి 280.5,
FRL is 286.50, 281, 281 కంటే కొంచెం 280.9 ఉంది.
280.5 sir. Yes sir. మన అందుకని ఆగస్ట్ 15, ఆగస్ట్ ఎండ్ వరకు ఏంటంటే 66, 75, 70%, 80% పెట్టుకుంటాం సార్.
అంటే ఇది పెట్టినారు సార్, ఇది యూస్లోకి రాలేదు ఇంకా.
चेंज करने ही पड़ते, तो अभी टेम्परेरी मतलब फिट कर दिए।
तो अभी क्या सिंगल बियरिंग ही है अभी?
अभी सिंगल वायरिंग है सर।
आप बोले डबल बियरिंग होना।
डबल वायरिंग इसमें होता तो इधर उधर नहीं होता, ऐसा सिंगल कट आ गया है जो अपन पुल्ली में ऐसा खांचा रहता है उसमें कट आ गया थोड़ा थोड़ा, वो कास्ट आयरन का रहता है।
హ్యాండ్ ఓవర్ చేసిన 50 acres.
80 acres, 80 acres ఉంటాయి.
80 ఇంకా.
ఇది
మీరు ఎట్లా మీ మనుషులు పంపిస్తే
వస్తాం, రేపు వస్తాం, రేపు వస్తాం.
వస్తారు, వస్తారు, వస్తారు. మీ నంబర్ ఇక్కడ చెప్పు.
దీంట్లో రెండు మోటార్లు కూడా టెస్ట్ చేసాం సార్. దీంట్లో రెండు డెలివర్స్ ఉన్నాయి సార్. ఒకటేమో పిప్పలకోటి అంటే బ్యారేజ్.
3 gates sir, 23 gates అయిపోయినాయి సార్ మొత్తం.
These are 23.
23 gates sir.
ఈ లొకేషన్ ఏది?
సార్ ఇది మన వైపు ఏమో కొరాట sir, Maharashtra 80 is ours.
Maharashtra. Of the construction or of the water?
Water also as well as construction cost also.
Construction also.
But in
Water, are you sure?
yes sir, is there sir.
<laughs> Water sharing you are telling is 80% to I.
So out of that she's Telangana. That is why is in Telangana. That's why we have share in it sir. At that time the spread will be around 23 kilometers in the river sir. ఈ డిస్ట్రిబ్యూటరీ మెయిన్ కెనాల్ కూడా రిడ్జ్ లాగానే యాక్ట్ చేస్తుంది సార్, రిడ్జ్ కెనాల్ లాగానే యాక్ట్ చేస్తుంది. సబ్ మైనర్స్ రాదు సార్, రాదు సార్.
ఎప్పుడైనా వచ్చిందా?
219 వచ్చినా కూడా, 219 కాదు, 216.9 చెప్తున్నారు.
సార్, పెన్గంగా కూడా వెళ్ళిపోతే ఏం కాదు సార్. పెన్గంగాలో కూడా ఫ్లడ్ ఉన్నప్పుడు, సాత్నాలలో కూడా ఫ్లడ్ ఉన్నప్పుడు ఆ సిచ్యువేషన్ అటువైపు సార్. ఇదే ఫ్లో సార్, ఇట్లా కిందికి వెళ్తారు సార్. అయితే అక్కడ నుంచి డిగ్రెస్ దగ్గర విలేజ్ 18 అవర్స్.
No other option.
అయితే గేజింగ్ అనేది అటువైపు ఉంటుంది సార్. ఆ బ్రిడ్జ్కి అటువైపు వాళ్ళు స్కేల్స్ పెట్టి ఉంటారు సార్.
ఏ గేజ్? CWC gauge చూసుకోవచ్చు.
CWC gauges water and velocity measure చేస్తారు.
Height, depth of water తెలుస్తాయి, వెలాసిటీ మెజర్ చేస్తారు.
దీంతో వాళ్ళకి ఆల్రెడీ మన Surface area.
Okay okay okay. Caliber.